మన జీవితం అంతా ఒకే ప్రశ్నతో గడుస్తుంది: ఎప్పుడైనా మన పరిస్థితి మారుతుందా? పేదవారిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదగా మిగలడం మాత్రం మన తప్పే. మన అమ్మా నాన్నలు రోజంతా కష్టపడతారు. ఉదయం పని, సాయంత్రం అలసట. కానీ చివరికి ఆదాయం మాత్రం అదే. ఎంత కష్టపడ్డా ఎదుగుదల మాత్రం స్లో. ఎందుకు అంటే డబ్బు ఎలా పనిచేస్తుందో, ఎలా మల్టిప్లై చేయాలో ఎవరూ నేర్పలేదు. కొంత డబ్బు వచ్చినా ఈఎంఐలు, రుణాలు, తప్పు పెట్టుబడులు, నమ్మకం కాని స్కీములు అన్నీ లాగేస్తాయి. మరింత బాధ ఏమిటంటే మనమంతా ప్రజెంట్ కోసం పనిచేస్తాం, ఫ్యూచర్ కోసం కాదు. కానీ ఒక చిన్న నిజం ఏమిటంటే మన దగ్గర ఉన్న చిన్న ఆదాయం కూడా సరైన డైరెక్షన్లో పెట్టితే ఫ్యూచర్ని పూర్తిగా మార్చేస్తుంది. రోజుకి వన్ అవర్ నేర్చుకోవడంలో పెట్టిన, తప్పు ఖర్చు ఒకటిని కట్ చేసిన, సరైన మైండ్ సెట్తో ఒక చిన్న పెట్టుబడి పెట్టిన ఈరోజు పరిస్థితి రేపటి స్టోరీ అవుతుంది. పూర్ అంటే మనీ లేదని కాదు, హోప్, ప్లాన్, డైరెక్షన్ లేకపోవడమే. నీ జీవితాన్ని ఎవరూ మార్చలేరు. నీ ఒక రైట్ డిసిజన్ నీ కుటుంబానికి కొత్త చాప్టర్ తెస్తుంది. నీ ఫ్యూచర్ నీ చేతుల్లోనే ఉంది. Thank you.